మీరు మీరు వస్తే
ముప్పై ఆరు అని దాంట్లో తప్పు.
అదే సార్, మీరు చెప్పేది కరెక్టే. మేము ఆ ప్లేస్
ఇప్పుడు మీరు చెప్పిన ముప్పై ఆరు కాదు సార్, మీరు చెప్పిన ముప్పై ఆరు డెడ్ బాడీస్ ఇక్కడ రెండు వెహికల్స్ లేవు కదా సార్.
చెప్పండి.
మేము అది సార్ క్వశ్చన్ చేస్తున్నాం. మిగతా అన్ని ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నాం సార్.
మాకు డౌట్ ఉంది సార్, ముప్పై ఆరే చనిపోయా, ఇంకా ఎక్కువ చనిపోయినా.
నలభై పైన అని మనకి వచ్చింది.
అంతే మా డౌట్ అది.
డౌట్.
మా మా మీకు డౌట్ ఉంటే మాతో పాటు పాపం టోల్ గేట్ వాళ్ళు కష్టపడినారు.
సార్. మే- ఇప్పుడు సార్ రాత్రి అంతా మీరు కష్టపడినారు సార్, మీరు అందరూ పని చేసినారు సార్. మేము మేము- మేము అది కాదన్నాం సార్. సార్ ఇప్పుడు మిగతా నెంబర్ ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నాం సార్. అది చెప్పమంటే మీరు మిగతా అంతా చెప్తారు సార్. నాకు అర్థం కాదు.
వేరే క్వశ్చన్ అడిగినావు, ఆయన వేరే క్వశ్చన్ అడిగినాడు, దానికి సమాధానం చేసినారు.
సార్ మీ- మీరు ఫస్ట్ నుంచి చెప్తున్నారు సార్, మీరు అంతా రాసి రాత్రి అంతా కష్టపడినారు, టోల్ టోల్ గేటులు కష్టపడినారు, రైతులు కష్టపడినారు చెప్తున్నారు సార్. మేమేం అడుగుతున్నాం సార్, మీరు ముప్పై ఆరు చనిపోయారు మీరే చెప్తున్నారు. ఆ రెండు వెహికల్స్ లో ముప్పై ఆరు ఉన్నాయా?
చూడండి అవి ఎన్ని ఉన్నాయి.
మీ- మీరే చెప్తున్నారు సార్, మిగతా కొన్ని పక్కన ఉన్నాయని, అవి ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నాం సార్. మీ- మీరే చెప్తున్నారు కదా సార్, కొన్ని పక్కన ఉన్నాయని చెప్తున్నారు. ఆ పక్కన ఎక్కడ ఉన్నాయని చెప్తే మేము పోతాం సార్ అక్కడికి అని చెప్తున్నాం సార్.
కాదు కాదు, ఖచ్చితంగా చూపించాల్సిందే కదా, దాంట్లో ఏం డౌట్ లేదు.
మేము అదే అడుగుతున్నాం సార్, అంతే.
వాళ్ళు చెప్పేటట్లయితే ఇంత స్కామ్లు జరగవు.
దీని వెనక చాలా పెద్ద
పెద్ద ముఠాలు ఉంటాయి, దీని వెనకాల పెద్ద పెద్ద ముఠాలు ఉంటాయి.
పెద్ద ఇష్యూ ఇది, చాలా పెద్ద
అవసరం లేదు అంటున్నారు కానీ మీరు అది ప్లేస్ మాత్రం చెప్పుకున్నారు సార్. ఇందాక సార్ ఏమన్నా మేము పంచాయత్ సెక్రటరీ పంపించినామని చెప్పా.
ఉండాలి వాడికి.
పంచాయత్ సెక్రటరీ చేయడు కదా సార్, ఆ పెద్దవాడికి పంపిస్తామో గుత్తి పంపిస్తామో పాముడికి పంపిస్తామో కూడా తెలియదు అన్నాడు. ఇప్పుడు మీ మీ ప- పలానా చోట ఉన్నాడు, మేము అక్కడికి వెళ్తాం సార్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నాయని తెలిసిన మేము వచ్చినాము, మేము అక్కడ కూడా వెళ్తాం అట్లనే.
ఇప్పుడు మేమేమైనా చెప్తున్నా చూస్తాం.
ఇప్పుడు మేము మీరు తప్పు చేయడం మేము అన్నంలే సార్, మీరు మీరు దో- మీరు మోసం చేయడం మేము అన్నంలే అన్నంలే సార్.
ఇన్ఫర్మేషన్ ఏంటి?
కాదు సార్, మీరు మిగతా ఎక్కడున్నా చెప్తే చాలు సార్ అంటున్నాం సార్, అంతే.
సార్ మీరే తప్పు చేస్తే
ఒక ఒక అర్ధ గంట సార్ మనకు చెప్తాడు, చెప్పకపోతే రోడ్డు మీద
మేము అదే సార్, ఇప్పుడు మీ- ఇప్పుడు మీరే చెప్తున్నారు సార్, మేము దాప దా- దాచాల్సిన అవసరం లేదు అంటున్నారు, కానీ దాస్తున్నారు.
సార్ రాని.
అవును సార్, నేను అడుగుతాను.
సార్లే చెప్తారు, వాళ్ళు చెప్పి పోతారు.
ఎందుకంటే నలభై ఆవులు కాబట్టి సారులు దాచిపెట్టాల్సిన పని లేదులే, చెప్తాను.
ఆవేశం సార్, ఆవేశం ఎందుకుంటుంది సార్, ఆవేశం ఎందుకుంటుంది? బాధ సార్ అంతే.
బాధ నీకంటే
ఇప్పుడు అవి ఎవరు
అదే అదే ట్వంటీ.
ఇప్పుడు ఇవి అవి ఒకటేనా సార్? అవి ఎక్కడున్నాయి సార్?
నా ఒక సెకండ్.
నీళ్ళ తీసుకోలేవా దాంట్లో? రవాణా గోవుల యొక్క కో వధను నిషేధించాలని చెప్పి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏదన్నా మార్కెట్ యార్డుల ద్వారా గోవుల్ని కొనుగోలు లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేయడం అంటే ఓపెన్గా తీసుకుపోయేదానికి అవకాశం ఉంది. కానీ ఇట్లా కంటైనర్లో తీసుకుపోతున్నాయంటే ఈరోజు కంటైనర్లో తీసుకుపోవడం అనేది ఒక అక్రమ రవాణా. ఈరోజు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోతే ఇక్కడ చనిపోయినటువంటి గోవులు అత్యంత కిరాతకంగా హింసించి వధశాలలో వధించబడుతున్నాయి. మరి ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. దీని మీద తనిఖీలు చేస్తున్నారా లేకపోతే ఇంకోటి చేస్తున్నారా, లేకుంటే ఈరోజు ఇట్లా జరిగింది కాబట్టి ఈ విషయం మన దృష్టికి రావడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి టోల్ గేట్లో కట్టుదిట్టమైనటువంటి చెక్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ గోమాతల్ని హత్యలను నివారించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.